అది యూనిటీ తెస్తుంది. ఎందుకు మంచి చెడు అన్నీ ఉన్నాయి. ఏది బొంబాయిలో ఏదైతే చార్ధామ్ అంటాం చూడండి, చార్ధామ్ ఏం తెలుసు మీ గురించి? మీకు చార్ధామ్ సరే, బొంబాయిలో చార్ధామ్ ఉన్నది. ఏంటిది? జుహూ టెంపుల్, ఇస్కాన్ రాధా రాస్బిహారి ఒకటి, రాధా గిరిధారి రెండు, రాధా గోపీనాథ్ మూడు, మన పెద్దది second highest big temple Radha Madan Mohan. సరే, అయితే మీకు భయం పోవాలంటే బొంబాయికి రావాలి. సరే, భయం పోవాలంటే ఎట్లా? ఈ బాబా బా ఎడికి వచ్చింది చూడు, భయం పోవాలంటే బొంబాయికి రావాలి. ఆ భయం పోవాలంటే కూడా శాస్త్ర ప్రమాణం నేర్చుకోవాలి. కృష్ణ చైతన్యంలో శాస్త్ర ప్రమాణం నేర్చుకున్నాడు బాగా ఇంపార్టెంట్. కరెక్టా? అవి ఎట్లా స్టార్ట్ పెట్టాలి అది అందరికి కన్ఫ్యూజన్ ఉంటుంది. శాస్త్ర ప్రమాణం ఎట్లా, మాకు ఏం తెలియదు కదా ఎట్లా. అయితే మన తెలుగులో ఆత్మ సాక్షాత్కార ప్రోగ్రామ్ అని ఉంటుంది. ఏది? ఇస్కాన్ పన్నెండు గంటలు. ఇప్పుడు జీవితంలో మనం ఎన్నో సేవలు చేస్తాము, ఎంతో టైం వేస్ట్ చేస్తాము. పన్నెండు గంటలు ఇయ్యగలుగుతామా? ఇయ్యగలగమా? ఎన్నో టైం వేస్ట్ చేస్తాం మనం. పన్నెండు గంటలు ఇయ్యగలుగుతామా? ఇయ్యగలగమా? ప-, పన్నెండు గంటలు మనం ఇచ్చినామనుకో, మనకు ఎట్లా కృష్ణ చైతన్యము అలవరుచుకోవాలి, కృష్ణ చైతన్యము అంటే ఏంటిది, మనము ఎట్లు ముంగడికి పోవాలి అనేది మీరు చేసిండ్రా? ఇక్కడ ఆత్మ సాక్షాత్కార ప్రోగ్రామ్ ఎప్పుడైనా చేసిండ్రా? Discovery of self discovery, సరే, జర్నీ ఆఫ్ సెల్ఫ్ డిస్కవరీ చేశారా? ఇక్కడ ఇక్కడ చేయలేదా? అది చే-, అది, అది వినాలి. ఇది జర్నీ ఆఫ్ సెల్ఫ్ డిస్కవరీ ఆత్మ సాక్షాత్కార ప్రోగ్రామ్ అంటారు. దాన్ని ఫౌండేషన్ కోర్స్ ఆఫ్ భగవద్గీత అని కూడా అంటారు. రోజు రెండు గంటలు ఆరు రోజులు, రోజు రెండు గంటలు ఆరు రోజులు అన్నీ అందులోకెళ్ళి మనకు అర్థమవుతాయి. ఏం అర్థమవుతుంది? ఈశ్వర భగవంతుడు ఎవరు, ఈ ముప్పై మూడు కోట్ల దేవదేవతలు ఎవరు, భగవంతునికి దేవదేవతలకు సంబంధం ఏంటిది, మళ్ళీ భగవంతునికి నాకు ఎట్లా సంబంధం, ఎట్లా సంబంధం నేను చేసుకోవాలి, ఈశ్వర జీవ నేను ఎవరు, నా జీవిత లక్ష్యం ఏంటి? మనకి ఇవన్నీ ఉన్నాయి నేను ఆనందంగా ఎందుకు లేను? సరే, ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయా లేవా మనకు? ఈశ్వర, జీవ, ప్రకృతి. ప్రకృతి ఎట్లా అంటే ఇప్పుడు ముఖేష్ అంబానీ ఉన్నాడు చూడండి, అతడు ప్రతి నెలకు ఒకసారి మహాబలేశ్వర్ పోయి చెట్టు కింద అండుకొని తినేస్తాడట. అతని ఉండే భవనము పదిహేను వేల కోట్లు, ఆరు వందల ముప్పై నాలుగు వర్కర్స్, అది ఎంప్లాయీస్. అయినా అతని కాడ శాంతి లేదు. పదిహేను వేల కోట్ల ఇంట్లో కూడా శాంతి లేదు. ఎక్కడికి పోతే శాంతి వచ్చింది? మహాబలేశ్వర చెట్టు కింద పోయి అండుకొని తింటే శాంతి వచ్చింది. ఎందుకు చెప్పండి? ప్రకృతి. ప్రకృతి ఎవరిది? ప్రకృతి దగ్గర మీరు బాగా ప్రకృతి దగ్గర ఉన్నారు. ప్రకృతిలో ఎన్ని గుణాలు ఉన్నాయి? మూడు. ఏమేంటిది? సత్వ, రజో, తమ. అది ఏంటిది? ప్రకృతి ఏంటిది అనేది తెలుస్తుంది. ఈశ్వర, జీవ, ప్రకృతి. కాలం. కాలం కర్మస్వరూపం అని అంటాం మనం, అంటామా లేదా? సరే, మన బ్రహ్మదేవుని కాలం ఒకరోజు నాలుగు వందల ఎనభై ఆరు కరోడ్ల సంవత్సరాలు, ఒక అర్ధ దినం, సగం దినం. మనదెంత? మన జీవితకాలం ఎంత? ఓ చీమ లెక్క కూడా కాదు. అందులో ఆ కాలం గురించి నేర్పుతారు. ఈశ్వర, జీవ, ప్రకృతి, కాలం, కర్మ. మరి నేను అతడు ఒకటే దుకాణంలో ఒకటే పని చేస్తున్నాము. అతడేమో కరోడ్పతి అయిండు, నేనేమో రోడ్డుపతి అయినా, ఒకటేసారి జన్మించినాము. మళ్ళీ ఏడికి వచ్చింది కర్మ, అది నేర్పుతాడు. అయితే ఈ మూడు విషయాలు మనం యాద పెట్టుకోవాలి. ఏది? భయం, సెకండ్ బొంబాయి, థర్డ్ థర్డ్ ఏంటిది? ఆత్మ సాక్షాత్కారం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అయితే ఇస్కాన్ తెలంగాణ బాగా వస్తున్నాయి. ప్రభుజీ ఏదో చెప్పిండు చూడండి, ఏం చెప్పిండు? చైతన్య మహాప్రభు దక్షిణ భారతములా మన తెలంగాణలో అంతా నడుచుకుంటా నడుచుకుంటా పోయిండు. ఆ కృపతోని ఇప్పుడు వస్తున్నాయి వస్తున్నాయి కానీ కనెక్టివిటీ లేదు మనకు. కనెక్టివిటీ కనెక్ట్ కావాలి, ఒకరు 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 కనెక్ట్ కావాలి. ఆ కనెక్ట్ కావాలంటే ఏం కావాలి? భగవంతుని కృప కావాలి. భగవంతుని కృప ఎట్లా ఎట్లా వస్తుంది? సారీ ప్రభుజీ, భగవంతుని కృప దేనితో వస్తుంది? భగవద్ దర్శనంతో వస్తుంది. అయితే ఈడ మన రామానంద రాయ్ ప్రభుకు టార్గెట్ ఇచ్చినాం. ప్రతి నెల ఎంత ఇచ్చినాం? ఎంత ఎంత తీసుకున్నాం ప్రభుజీ?
చెప్పండి. ఆ? ఆ, ప్రభుజీ రేపు చెప్తారంట. ఎందుకంటే అదేంది ఇంతజార్ కా ఫల్ మీఠా హోతా హై ప్రభుజీ. అయితే మేము ప్రభుజీకి అనుకున్నాము ఐదు వందలని, ఇంకా మీఠా అంటే ఇంకా వెయ్యి తీసుకుంటుండొచ్చు ప్రభుజీ. కాబట్టి కాబట్టి రేపు చెప్తాను అంటుండు. అయితే ఏం చేయాలనంటే భగవద్ దర్శనం అందరూ తీసుకోవాలి. భగవద్ దర్శనం ఏం చెప్తుంది? ఇప్పుడు ఏదైతే భగవద్గీత భాగవతం చెప్తుంది, అది మనం బుక్ చూసే వరకు మనకు భయం భయం అవుతుంది, అబ్బో అన్ని సంస్కృత శ్లోకాలు అవి. భగవద్ దర్శనం ఏం చెప్తుందంటే ఒక పేజ్ నువ్వు ఒక పేజ్ చదివితే కూడా మనకు కృష్ణ చైతన్యం కలుగుతుంది. రైట్? అందులో భగవద్గీత, భాగవతం, రామాయణం, ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో ఆ, ఆచార్యుల క్లాసెస్ కూడా అందులో రిప్రజెంట్.